హాయ్ అండి, హలో, నమస్తే, welcome to my channel. మేమైతే విలేజ్ వచ్చేసామండి. ఇక్కడ కట్టెల పొయ్యి మీద అయితే మా అక్క వంట చేస్తుంది. సో దేవుడికి సో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పూజ చేసింది పొయ్యికి, కట్టెల పొయ్యికి పూజ చేసిన తర్వాత వంట స్టార్ట్ చేసింది. కావాల్సినవన్నీ దగ్గర పెట్టుకుంది. అంటే గ్యాస్ కూడా ఉంది, కాకపోతే దేవుడికి నైవేద్యం కాబట్టి కట్టెల పొయ్యి మీదే చేయాలనేసి ఫాస్టింగ్తో మా అక్క చేస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి, బొట్లు పెట్టి పూజ చేసింది. సో స్పెషల్ ఏంటంటే బగారా రైస్ అండ్ మటన్ అనమాట మొహరం స్పెషల్కి. సో మూడవ రోజు సో దేవుళ్ళు బావికి పోతారు కదా, ఆ రోజు చేస్తారండి. చేసి మటను బగారా రైస్ చేసి ఈవినింగ్ దేవుళ్ళు బావికి పోయిన తర్వాత 5 మెంబర్స్ని చిన్నపిల్లల్ని తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టి ఒకే పళ్ళెంలో బగారా రైస్ మటన్ వేసి ఆ చిన్న పిల్లలు తిన్న తర్వాత సావుసన్ సక్కసన్ దూలే అనుకుంటూ తినేసి పైకి లేసేస్తారు. సో లేసేసిన తర్వాత వెంటనే ఇంట్లో వాళ్ళందరూ తినేయచ్చు. సో అంతవరకు వీటిని టచ్ చేయడానికి వీల్లేదండి. సో ఆ కుండకు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ పూజ చేసిన తర్వాతనే వంట అనేది స్టార్ట్ చేయాలి. అది ఫాస్టింగ్తో చేస్తే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. సో దర్గా ఉన్నూరులో అయితే ఫేమస్ అండి ఈ పండుగ. సో అక్కడ పీర్లు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో బగారా రైస్కి అయితే ఆయిల్ పోసుకొని కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకొని బిర్యానీ ఆకులు వేసుకొని పచ్చిమిర్చి అన్నీ వేసుకొని బాగా మగ్గిన తర్వాత సో బిర్యానీ ఆకులు కూడా యాడ్ చేసింది. సో ఒక సేరు బియ్యం తీసుకుంది కాబట్టి మా అక్క 1.5 సేరు బియ్యం తీసుకుంది కాబట్టి 3 చెంబుల నీళ్ళు పోసింది అనమాట. సో చూడండి, మీరు చూస్తున్నారు, 3 చెంబుల నీళ్ళు పోసింది. సో వాటర్ బాగా మరిగించి, బయట చేస్తున్నాం కదండి, సో గాలి ఎక్కువగా ఉంది. సో అందువల్ల తొందరగా అవ్వలేదన్నమాట రైసు, కొంచెం టైం పట్టింది అవ్వడానికి. సో మటన్ కూడా ఇక్కడ కుక్ అవుతుంది. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కదండి కట్టెల పొయ్యి మీద చేసుకొని తింటే. గ్యాస్ మీద చేసే వేరే కానీ కట్టెల పొయ్యి మీద చేస్తే అదొక టేస్టే వేరే అండి. ఇక్కడ చూడండి, ఉప్పు కూడా రాళ్ళు ఉప్పు యాడ్ చేసింది అనమాట. నార్మల్గా అయితే మా ఇంట్లో అయితే సాల్ట్ యూజ్ చేయరు, నైస్ సాల్ట్, ఉప్పు రాళ్ళ ఉప్పే కళ్ళు ఉప్పే యూజ్ చేస్తారు. సో చూడండి, వాటర్ అయితే బాగా మరిగిపోయాయి. తర్వాత రైస్ యాడ్ చేసుకుంది మా అక్క. ఇక్కడైతే అండి ఎంత ప్రశాంతంగా ఉందంటే బయట చేస్తుంటే. సో టౌన్లో కూడా ఇలా ఉంటే మంచిగా ఉండు అనిపించింది నాకు. కానీ నాకైతే కట్టెల పొయ్యి మీద చేయడం రాదు, కానీ మా అక్క, అందుకని మా అక్కకి నేను హెల్ప్ చేస్తున్నాను అనమాట. అది కూడా ఒక్కరే చేయాలి, ఎందుకంటే ఫాస్టింగ్తోనే చేయాలి కాబట్టి మా అక్కనే మొత్తం, నేనేం టచ్ చేయలేదు, అంత మా అక్కనే చేసింది. ఇక్కడ చూడండి, కొంచెం టైం పట్టింది రైస్ అవ్వడానికి గాలికి. ఇక్కడైతే బగారా రైస్ రెడీ అయిపోయింది. ఇందులో కొన్ని పుదీనా ఆకులు కూడా యాడ్ చేసిందనమాట, కొంచెం టేస్ట్ స్మెల్ మంచిగా ఉంటుందని. అండ్ ఆల్సో ఈవినింగ్ వరకు ఉండాలి కాబట్టి కొంచెం లెమన్ కూడా యాడ్ చేసిందండి. ఎందుకంటే మూత పెట్టేసిన తర్వాత మళ్ళీ దాన్ని టచ్ చేయకూడదు అనమాట. దేవుడి దగ్గరే పెట్టి పూజ అయ్యేంత వరకు దాన్ని టచ్ చేయకూడదు. సో లెమన్ కూడా అక్కడ యాడ్ చేసింది. యాడ్ చేసి ఒక లెమన్ తీసుకుంది, ఒక లెమన్ని కట్ చేసి ఒక లెమన్ అయితే యాడ్ చేసేసింది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ చూడండి, మటన్లోకి కారం మసాలా కూడా యాడ్ చేసింది. మసాలా అయితే కొబ్బరి, ఎల్లిపాయలు, అల్లము ఇవన్నీ యాడ్ చేసి మిక్సీ పట్టేసి గరం మసాలా అండ్ ఆల్సో చెక్క, దాల్చిన చెక్క, లవంగా ఇవన్నీ యాడ్ చేసి పొడి చేసి పక్కన పెట్టుకుంది. అవి కూడా యాడ్ చేసింది. మసాలా యాడ్ చేసిన తర్వాత కొన్ని వాటర్ కూడా పోసింది అనమాట. వాటర్ పోసి మటన్ అయితే బాగా కలిగి తిప్పింది. ఎవరికైనా పిల్లలు కాకుండా ఉంటే వాళ్ళు కంపల్సరీ దర్గా ఉన్నూరు అనంతపూర్ డిస్టిక్లో ఉందండి. అక్కడ ఉరుసు జరుగుతుంది. ఉరుసులో మీరు కూడా వెళ్ళారనుకోండి ఖచ్చితంగా మీకు పిల్లలు అవుతారు. ఒకసారి వెళ్ళి చూడండి. సో ఇక్కడైతే మటన్లోకి వాటర్ పోసేసింది. బగారా రైస్ కూడా కొంచెం చూడండి మిగిలింది. రైస్ అయితే మంచిగా అయిపోయింది. సో మీరు కూడా ఒకసారి కట్టెల పొయ్యి మీద ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సో నా ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీ ముందుకు రావాలంటే మీరు నన్ను ఎంకరేజ్ చేయండి మీ కమెంట్స్ తోటి. Thank you, bye. Thank you so much. Bye.